హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Yashvi Bandla channel. నేను ఒక చిన్న vlog చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్ అయిపోవస్తుందనగా మేమంతా కలిసి మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి 2 అయింది. అందుకే అందరికీ ఆకలేసేస్తుంది బాగా. జెంట్స్ బ్యాచ్ కూర్చొని తినేస్తున్నారు. నెక్స్ట్ మేము కూర్చుంటాం అనమాట. అక్కడ ఏమేమి వంటలు చేశారంటే నాటుకోడి పులుసు, రాగి సంగటి, చేపల పులుసు, బొంబడాయిలు ఎగురు, నాటుకోడి బిర్యానీ, రసం, రైస్. అందరూ తింటుంటే ఈ అక్క చెల్లెళ్ళు చూడండి తినేసి ఆడుకుంటూ ఉన్నారు. ఈ బాబు మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య బాబు. ఎలా ఉంది అని అడుగుతున్నాను, సూపర్ ఉందంట. నెక్స్ట్ మా బ్యాచ్ కూర్చున్నాము.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలైతే, ప్రతి చినుకు తేనేలే బ్రతుకంత తీపేలే, ప్రతి మలుపు మమతేలే కథలెన్నో మాతో కదిలేనే.
చూడండి కూర్చొని ఎలా ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. అలా అందరూ కలిసి ఒక చోట కూర్చొని తింటుంటే ఆ ఫీలింగే వేరండి, సూపర్ ఉంటుంది. ఏమి మా చిన్నత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా చిన్నత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ కలిసి ఇక్కడికి వచ్చాము.
ఈ అబ్బాయి ఎన్ని వెజిటేబుల్స్, ఎన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా కానీ రసం పోసుకొని తింటున్నాడు. చూడండి అందరూ.
అందరినీ వీడియో తీస్తున్నా, నేను కనిపించట్లేదని ఒకసారి అలా వీడియో తీసుకున్నాను. అందరూ చూడండి ఏమేం చేస్తున్నారు తినేసి. అందరూ ఫోన్లు పట్టుకో ఉన్నారు. వాళ్ళ అమ్మ వచ్చి ఈ పాపకు వీడియో చూపిస్తుంది. వీళ్ళిద్దరు వచ్చినప్పటి నుంచి ఫోన్ చూస్తూనే ఉన్నారు. మా ఈడు మా బొడ్డోడు ఏం చేయాలో అర్థంగా కింద కూర్చొని దొర్లుతున్నాడు. అందరం కలిసి పొలంకి వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. మా చిన్నత్తమ్మ బాటిల్ నిండా వాటర్ పట్టుకుని రెడీగా ఉంది. పిల్లలు ఎవరైనా సుస్సుకి బాత్రూమ్కి పోతే వాష్ చేద్దామని. చూడండి ఇప్పటికి 1 కిలోమీటర్ నడిచాము, ఇంకా 1 కిలోమీటర్ ఉందంట. మా అత్తమ్మ చూడండి ఒలింపిక్ జ్యోతిలాగా పట్టుకుంది బాటిల్ని. మా బొడ్డోని ఇంటి దగ్గర పడుకోబెట్టి మా అత్తమ్మ మావయ్య నుంచి మేము ఇలా బయటకు వచ్చామన్నమాట. ఇది చూడండి పెద్ద మర్రి చెట్టు, నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. పెళ్ళైన ఫస్ట్లో ఒకసారి వచ్చాము ఇక్కడికి. అప్పుడు సుగంధ వేర్లు కనిపించాయి నాకు. ఇప్పుడు కూడా వెళ్ళి నేను సుగంధ వేర్లు ఉన్నాయో లేదో చూడాలి. పొలంకి వెళ్ళాక తాగుదామని స్ప్రైట్ తీసుకున్నాము. ఈ బుడ్డది ముందే తాగేస్తుంది. నడిచి నడిచి అలసిపోయాము. దారిలో ఇదేదో చెట్టు కనిపించింది, కాయలు భలే ఉన్నాయి. మా పిల్ల బ్యాచ్ని పంపించేస్తున్నాం ఫస్ట్. వాళ్ళతో పాటు మా అత్తమ్మ కూడా ఎక్కింది వెళ్దామని, కానీ బండి కదలట్లేదు. ఎంతమంది ఎక్కారు, ఎలా వెళ్తారో ఏమో చూడాలి.
మా చిన్నత్తమ్మ ఎక్కడం వల్ల బండి కదలలేదు, అందుకే దించేశారు. అందుకే మాతో పాటే నడుస్తూ వస్తుంది. వాళ్ళ పుట్టినూరే కదా, అందుకనే మాకు ఏదో చెప్తూ వస్తూ ఉంది. దారిలో వస్తూ ఉంటే ఇలా కట్ట కనిపించింది. చూడండి ఎలా వెళ్ళిపోయారు చిన్నపిల్లల్లాగా. ఇంకా మనం ఆగుతామా? మా చిన్నత్తమ్మకు ఫోన్ ఇచ్చేసి నేను కూడా వచ్చేసాను.
గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది.
అదో థ్రిల్ అన్నమాట. పిల్లల్ని పంపించేసి మేము ఒకటే ఎంజాయ్ చేస్తూ నడుస్తూ వస్తున్నాము. మా పిల్ల బ్యాచ్ అక్కడ ఏం చేస్తున్నారో, మేము ఎప్పటికి వెళ్తామో, ఇంకా ఎంతసేపు పడుతుందో తెలీదు. దగ్గరకు వచ్చేసాము. మా హస్బెండ్ వాళ్ళ బ్యాచ్ ఏం చేస్తుందో చూద్దాము.
ఇంత పిల్లల్ని ఎత్తుకోబోయే బూచాడు, పట్టపగలే మనం మధ్యకి వచ్చాడు.
చూడండి అందరూ కూర్చొని ఏం చేయాలో తోచక మేము కూడా వచ్చేసాము.
అబ్బి నువ్వేదో చేసావంటే నాకేదో ఇన్ఫర్మేషన్ వచ్చింది వీడియోలో.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల
భలే చెప్పావు రాకి.
మొత్తానికి నాకు బాగా వెతికిన తర్వాత సుగంధ వేర్లు కనిపించాయి. మా హస్బెండ్ తవ్వి మరీ తీస్తున్నాడు నా కోసం. చూడండి ఎన్ని వచ్చాయో. వీటన్నిటిని నేను ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా కేతన్ ఈ వేర్లు వాడి తవ్వి తీసినట్టుగా పెద్ద పోజిస్తున్నాడు చూడండి.
కాస్తాయి జామకాయలు, జామకాయలు, మామిడికాయలు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు.
నిమ్మకాయలు ఏరుతున్న ఆంటీస్ సూపర్.
మేమంతా తిరిగి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.